హాయ్ అండి అందరికీ, welcome back to my channel Ala mi siri tho. ఇవాళ చేయబోయే రెసిపీ వంకాయ టమాటా కర్రీ అండి. ఇలా చేస్తే చాలా బాగుంటుంది. ఒక త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ వంకాయలు, టమాటా పావు కేజీ, ఒక ఉల్లిపాయ, మూడు పచ్చిమిరపకాయలు తీసుకుని ముక్కలు కోసి పక్కన పెట్టుకోవాలి. వంకాయలు చివరిలో కోసుకోవాలండి, ఉప్పు నీళ్ళల్లో వేసి కండ్రెక్కకుండా. ఇప్పుడు బాండి పెట్టి ఆయిల్ వేసి రెండు కానీ మూడు స్పూన్లు కానీ వేసుకోండి. వేసుకుని ఈలోపు మనం ఉప్పు నీళ్ళల్లో మనం వంకాయలు కోసుకోవాలి. ఈ పోపు వేసేటప్పుడు ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు, పచ్చిశనగపప్పు, సాయమినపప్పు, జీలకర్ర, పసుపు, మూడు నాలుగు వెల్లుల్లిపాయలు దంచి వేసి కరివేపాకు లో ఫ్లేమ్లో పెట్టి మనం వేయించుకుంటే బాగుంటుందండి పోపు. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు వేసి లైట్ బ్రౌన్ కలర్ రావాలండి ఉల్లిపాయలు. ఈ లోపు మనం టమాటా ముక్కలు కోసి పక్కన పెట్టుకున్నాం కదా. ఈ టమాటా అంటే వంకాయ టమాటాకి ఏంటంటే ఫస్ట్ టమాటాలు వేసుకోవాలండి. కొంతమంది ఏంటంటే ఈ ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటారు, కానీ వంకాయ టమాటా కూర ఇలా అయితేనే బాగుంటుందండి టేస్ట్. లేదా మీకు నచ్చితే కనుక అంటే ఉల్లిపాయ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నేనైతే వెల్లుల్లిపాయ ఒకటే వేసాను, అల్లం వేయలేదు. ఈ టమాటా ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మగ్గిపోవాలండి. కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు ఉప్పు నీళ్ళలో మనం కోసుకున్నాం కదా వంకాయ ముక్కలు, అవి నీళ్ళు లేకుండా తీసుకుని వేసి మిక్స్ చేయాలి మొత్తం కలిపేటట్టు. స్టార్టింగే వేసుకుంటే వంకాయలు బాగా కూడుకూడు అయిపోద్దండి, అందుకే ఫస్ట్ టమాటాలు వేసుకోవాలి ఈ వంకాయ టమాటాకి. ఇప్పుడు ఒక స్పూను సాల్ట్ కానీ లేకపోతే నేను కళ్ళుప్పు వేస్తున్నానండి. కళ్ళుప్పు వేసి ఒక స్పూను కారం, పావు టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసి బాగా కలిసేటట్టు ఈ వంకాయ ముక్కలు టమాటా ముక్కలు బాగా కలిసేటట్టు తిప్పుకుని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకుంటే మనకు తొందరగా మగ్గుద్దండి. అసలు నేను ఇంత కూడా వాటర్ పోయిను, ఆ టమాటాలో వచ్చేస్తుంది. హై ఫ్లేమ్లో పెడితే వాటర్ రాదండి, మాడిపోద్ది. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇలా వాటర్ కక్కుద్ది అనమాట. ఆ టమాటా గుజ్జుతోనే అసలుకి ఉడికిపోద్దండి వంకాయ టమాటా కూర. మళ్ళీ మధ్యలో ఒక్కసారి తిప్పుకుంటూ ఉండాలి. చూసారు, ఎయిటీ పర్సెంట్ చాలా తొందరగా అయిపోద్దండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది వంకాయ టమాటా కూర. తర్వాత కొత్తిమీర వేసుకుని, కొత్తిమీర వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి తిప్పుకుని రెండు నిమిషాలు మళ్ళీ మూత పెడితే ఆయిల్ బయటకు వస్తుందండి, చాలా బాగుంటుందండి. అయితే నేను రెండు స్పూన్లు వేసాను ఆయిల్, ఇంకొంచెం వేసుకున్నా బాగుంటుంది. అయితే నెయ్యి వేసుకుని తినండి, చాలా బాగుంటుంది అసలు అన్నంలో ఈ వంకాయ టమాటా కూరలో చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ కనుక నచ్చితే like, share, subscribe my channel.